Hi friends, welcome to my channel. Apoorva హాల్లో నిలబడి భూమిని వెటకారంగా రండి మేడం రండి, మీకోసమే వెయిటింగ్ అని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏమైంది పిన్ని అని మళ్ళీ భూమి అడుగుతూ బాధపడుతూ ఉండగా చూడండి మేడం అంటూ టీవీలో ప్లే అవుతున్న బ్రేకింగ్ న్యూస్ గురించి చూపిస్తూ ఉంటుంది. అందులో మీడియా ముందు గగన్ స్పీచ్ ఇస్తూ ఉంటాడు. ఇక గగన్ మీడియాని ఇలా క్వశ్చన్ చేస్తూ ఉంటాడు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక చోట ఉన్నారు అంటే వాళ్ళ మధ్య తప్పు జరిగింది అనడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పాలి అని మీడియాని ప్రశ్నిస్తూ ఉంటాడు గగన్. ఆ మాటలకి భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. మీడియా వాళ్ళు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మళ్ళీ గగన్ ఇలా అంటూ ఉంటాడు, మీరు ఇలా ప్రచారం చేస్తున్నారు కాబట్టి నేను ఇప్పుడు ఆ భూమిని పెళ్లి చేసుకోవాలా అని అనగానే భూమి కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అపూర్వ నక్షత్ర భూమిని వెటకారంగా చూస్తూ ఉంటారు. మళ్ళీ గగన్ ఇలా అంటూ ఉంటాడు, ఆ భూమి నేను భద్రశత్రువు అనుకునే శరత్చంద్ర కూతురు అనగానే ఇంకా భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ గగన్ ఇలా అంటూ ఉంటాడు, నాకు తనకి మధ్యలో ఉన్న స్నేహబంధ నిలుపుకోవడానికి తన మర్యాదని గౌరవాన్ని కాపాడడానికి నేను భూమిని అని అంటూ కాస్త పాసిస్తాడు. దాంతో అందరూ ఎగ్జైటింగ్గా గగన్ వైపు చూస్తూ ఉండగా భూమిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను అని గగన్ అనేస్తాడు. దాంతో భూమి సంతోషంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా నక్షత్ర అపూర్వ షాక్ అవుతారు. కృష్ణప్రసాద్ భూమిని ఓదారుస్తూ ఉంటాడు గగన్ పెళ్లికి ఒప్పుకున్నందుకు. ఇక గగన్ భూమిలా పెళ్లి ఏ విధంగా జరుగుతుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.